కొద్ది రోజులుగా సూర్యాపేట జిల్లా తాడువాయి గ్రామంలో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. రక్త పరీక్షలు నిర్వహించిన వైద్యాధికారులు కొందరు డెంగీలతో, ఇంకొందరు మలేరియా వ్యాధితో బారిన పడినట్లు ధృవీకరించారు. ఊర్లో సుమారు 50% మంది ప్రజలు జ్వరాలతో బాధపడుతున్నారని వారిలో ఉంటారు. వయసుతో సంబంధం లేకుండా పిల్లాడి నుంచి పండు ముసలివాడి వరకు ఆసుపత్రి బాట పడుతున్నారు. బాధితుల్లోని కొందరు ప్రైవేటు ఆసుపత్రిలో ఆశ్రయించగా స్తోమత లేని వారు గ్రామంలో ఏర్పాటు చేసిన హెల్త్ క్యాంపులో చికిత్స పొందుతున్నారు. కాగా ఈ గ్రామంలోని డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండటం, అపరిశుభ్ర వాతావరణం కారణంగానే గ్రామస్తులు జ్వరాల బారిన పడుతున్నట్లు వైద్యులు నిర్ధారించారు. దోమకాటు ప్రభావమే సకల రోగాలకు కారణమైందని అంటున్నారు.
28న నమోదైందండి. ఆ రోజు నుంచి మేము రోజు fever సర్వేలు, డ్రై డే యాక్టివిటీస్ అన్నీ చేస్తున్నాము. అయినా కూడా fevers ఇంకా తగ్గట్లేదు. ఎందుకంటే కొంచెం సీవేజ్ ప్రాబ్లం ఉంది ఇక్కడ, శానిటేషన్ సరిగ్గా లేదు. డ్రైనేజ్ వాటర్ అంతా రోడ్స్ మీదకి వచ్చి బ్లాక్ అయ్యి దానివల్ల ఎక్కువ దోమలు తగ్గడం లేదు. మేము ఇళ్లలో మాత్రం డ్రై డేస్ సరిగ్గా చేస్తున్నాం, బట్ రోడ్ల మీద వాటర్ ఉంటున్నాయి. ఆయిల్ బాల్స్ అవి చేపిస్తున్నాం, స్ప్రేయింగ్ చేపిస్తున్నాం, కానీ ఆ వాటర్ అంతా క్లియర్ అయ్యే వరకు కూడా fevers తగ్గాయి.
కొద్ది రోజులుగా సూర్యాపేట జిల్లా తాడువాయి గ్రామంలో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. రక్త పరీక్షలు నిర్వహించిన వైద్యాధికారులు కొందరు డెంగీలతోటి, మరికొందరు మలేరియా వ్యాధిని బారిన పడినట్లు ధృవీకరించారు. ఊర్లో సుమారు 50% మంది ప్రజలు జ్వరాలతో బాధపడుతున్న వారిలో ఉంటారు. వయసుతో సంబంధం లేకుండా పిల్లాడి నుంచి పండు ముసలాడి వరకు ఆసుపత్రి బాట పడుతున్నారు. బాధితుల్లోని కొందరు ప్రైవేటు ఆసుపత్రిలో చూపించుకోగా స్తోమత లేని వారు గ్రామంలో ఏర్పాటు చేసిన హెల్త్ క్యాంపులో చికిత్స పొందుతున్నారు. కాగా గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండటం, అపరిశుభ్ర వాతావరణం కారణంగానే గ్రామస్తులు జ్వరాల బారిన పడుతున్నట్లు వైద్యులు నిర్ధారించారు. దోమకాటు ప్రభావమే సకల రోగాలకు కారణమైందని అంటున్నారు. రైట్, ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
సౌజన్య, సూర్యాపేట జిల్లా తాడ్వాయి గ్రామం ప్రస్తుతం అయితే లాక్డౌన్ ను తలపిస్తున్నటువంటి పరిస్థితి అయితే అక్కడ కనబడతా ఉంది. ప్రతి ఇంటికి ఒకరు లేదా ఇద్దరు మంచాన బారిన పడేటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. రకరకాల రోగాలు ఏమిటి, డెంగీ కావచ్చు, మలేరియా, టైఫాయిడ్ ఇలాంటి వివిధ రకాల వ్యాధులతో కూడా ఇంటికొకరు మంచం పట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో అక్కడ ఎమర్జెన్సీ హెల్త్ క్యాంప్ ను కూడా ఏర్పాటు చేశారు. చాలా మంది గ్రామస్తులకు సంబంధించినటువంటి ఆ రక్త నమూనాలు సేకరించి కూడా కొందరు డెంగీ, అదేవిధంగా కొందరు మలేరియా బారిన పడ్డట్టుగా వైద్యులు ధృవీకరించారు. వారికి దానికి సంబంధించినటువంటి ఆ ట్రీట్మెంట్ అయితే చేస్తా ఉన్నారు. అయితే కొద్ది రోజులుగా కూడా 10 రోజుల క్రితం ఒక్క డెంగీ కేసుతో నమోదైనటువంటి ఈ కేసు సంబంధించి ఇట్లా ప్రతి ఇంటికి పారినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. కొంతమందికి ట్రీట్మెంట్ ఇంట్లోనే ట్రీట్మెంట్ కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కొందరు మాత్రం ఆ ప్రైవేటు ఆసుపత్రిని ఆశ్రయించి జేబులు గుల్ల చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉండగా, కొందరు మాత్రం స్తోమత లేని వారంతా కూడా గ్రామంలోనే ఏర్పాటు చేసినటువంటి వైద్య శిబిరంలో ట్రీట్మెంట్ అయితే తీసుకుంటున్నారు. అయితే వైద్యులు కూడా ఒకటే దానికి సంబంధించి వ్యాధులకు సంబంధించి ఎలా వస్తున్నాయని కూడా నిర్ధారణ కూడా చేయడం జరిగింది. అయితే గ్రామంలో ఆ డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడం, ఆ మురుగు నీరంతా కూడా ఇళ్లలోకి చేరడం, అదే రోడ్లపైకి చేరడంతో దోమలు చేరి దోమలు కుట్టడంతోనే వివిధ రకాల వ్యాధులు వస్తున్నాయని కూడా ఇటు వైద్యులు కూడా నిర్ధారించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే గ్రామానికి సంబంధించి దాదాపు 50% మంది ప్రజలు ఇటు వివిధ రోగాలతో బాధపడుతున్నట్టుగా ఇటు వైద్యులు కూడా నిర్ధారించారు. చిన్న పిల్లాడి నుంచి పండు ముసలి వారి వరకు కూడా ఆ మంచం పట్టినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇమ్యూనిటీ పవర్ లేనటువంటి బాధితులకు కొంత హెవీ సివియర్ గా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. వారు ఇమ్యూనిటీ పవర్ లేని చాలా మంది డెంగీ బారిన పడ్డట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అయితే కొనసాగుతుంది. అయితే రోజు రోజుకు బాధితుల సంఖ్య పెరుగుతుందని కూడా తెలుస్తా ఉంది. ప్రతి ఇంటికి ఒకరు లేదా ఇద్దరు ఇటు డెంగీ అదేవిధంగా మలేరియా వ్యాధులతో బాధపడుతున్నట్టుగా ఇటు వైద్యులు కూడా నిర్ధారించారు. ప్రస్తుతం అయితే గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. బాధితులకందరికీ కూడా ట్రీట్మెంట్ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంటికి ఒకరు ఇద్దరు మంచం బారిన పడుతున్నటువంటి నేపథ్యంలో ఇటు వైద్యులు కూడా ఈ గ్రామంలో కూడా వైద్య శిబిరం ఏర్పాటు చేసి వారు దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అయితే ఇస్తున్నారు. Soujanya.
Right, thank you Kiran.
Reppada PSC medical ఆఫీసర్ని. నా పరిధిలో ఉన్న తాడ్వాయి గ్రామంలో గత 15 రోజులుగా జ్వరాలు రావడం జరుగుతుంది. దీనిపైన మేము సర్వే చేయడం, fever సర్వే చేయడం జరుగుతుంది. ఊరిలో డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేనందువల్ల ఈ జ్వరాల కేసులు ఎక్కువ రావడం మేము గుర్తించడం జరిగింది. దానికోసం డైలీ fever సర్వేలు, డ్రైడేలు, ఫాగింగ్, స్ప్రేయింగ్ చేయడం జరుగుతుంది. ఇంతవరకు 4 డెంగ్యూ కేసులు రికార్డ్ అయినవి. ఈరోజు మళ్ళీ 2 డెంగ్యూ పాజిటివ్ చేయడం జరిగింది. ఆ fever కేసును అదుపులో ఉంచడానికి ఈరోజు తాడ్వాయి గ్రామంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ రోజులో భాగంగా 50 మంది ఓపీ రావడం జరిగింది. నా పేరు డాక్టర్ శ్రీశైలం, రేపాడ పిఎస్సి మెడికల్ ఆఫీసర్ని. నా పరిధిలో ఉన్న తాడ్వాయి గ్రామంలో గత 15 రోజులుగా జ్వరాలు రావడం జరుగుతుంది. దీనిపైన మేము సర్వే చేయడం, fever సర్వే చేయడం జరుగుతుంది. ఊరిలో డ్రైనేజ్ సిస్టమ్.